హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చాక ఎలాగైతే ఆడుకుంటున్నారు. ఈ డ్రెస్ కొని అయితే 4 ఇయర్స్ అవుతుంది. మా వాళ్ళకి టైట్ అవ్వవండి, పొడవు పొట్టే అవుతాయి అన్నమాట. ఇంక వీడియోలోకి వచ్చేస్తే ఈరోజు ఆరెంజ్ జ్యూస్ అయితే చేస్తున్నాను. ఈ ఆరెంజ్లు అయితే తెచ్చేసారు మొన్న. తెస్తే ఏమైంది, చాలా పుల్లగా ఉన్నాయి, నోట్లోనే అయితే జ్యూస్ చేసేయమన్నారు. జ్యూస్ చేయమని చెప్పి కూడా 4 రోజులైందనమాట. మన మతిమరుపు అలా ఉంటుంది. ఈరోజు అయితే గుర్తొచ్చింది, ఇంకా చేయకపోతే బాగోదని అయితే స్టార్ట్ చేశాను. అదేంటో నాకు నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం, చేయమంటే క్విక్గా చేసేస్తాను. ఇలా ఫ్రూట్స్ గురించి అయితే నాకు నచ్చవన్నమాట, నాకైతే అవాయిడ్ అన్నమాట చేస్తాను. నా లైఫ్లో నేను ఎక్కువగా ఫ్రూట్స్ తిన్నాను, నాన్ వెజ్కే నా ఓటు అనమాట. ఏముందిలే ఎలా జ్యూస్ చేసి ఇచ్చేస్తే వాళ్ళే చేసుకుంటారు కదా అని అయితే తొక్క స్టార్ట్ చేశాను. చాలా వరకు కొంచెం బాగాలేవు, బాగున్నవి అయితే ఇలా తొక్కలు తీసేసి రెడీగా ఉంచుకుంటున్నాను. ఈలోపు మా పిల్లలు అయితే సతాయిస్తున్నారు. వీటిని అయితే మిక్సీ జార్లో వేసేసి కొంచెం వాటర్ అయితే వేసాను. ఆల్రెడీ ఇందులోనే వాటర్ ఉంటుంది కదా, వాటర్ వేయకూడదు కదా, కానీ మనమైతే ఏదో జ్యూస్ షాప్ పెట్టిన వాళ్ళలాగా మనం బిహేవ్ చేసి వాటర్ వేయడం వల్ల ఏమైందంటే వాటర్ అది ఎక్కువైపోయింది. ఎక్కువైపోయి అందులో నుంచి కొంచెం బయటికి లీక్ అయిందనమాట. మళ్ళీ మిక్సీ మొత్తం అది తుడిచాను. చిన్నప్పుడు అమ్మ ఏమైనా చేస్తే తిట్టేది, తను ఏమైనా చేసిందనుకో అయ్యో ఎందుకు ఇలాగైంది అనుకుంటుంది. ఇండియన్ మామ్ సైకాలజీ అందరితో ఒకలాగే ఉంటుంది అనుకుంటాను. సరేలే ఇంకేముందని నేను కూడా మామూలుగా చేశాను. మా అమ్మ లేదు కదా నా దగ్గర, లేకపోతే తిడుదును. ఇంక ఈ స్ట్రైనర్లో నుంచి డైరెక్ట్గా కిందకు వచ్చేస్తుంది అనేసి గరిటె అది పెట్టలేదు. అది ఎంతసేపు ట్రై చేసినా రాకపోయేసరికి ఇంకా గరిటె అయితే తెచ్చి స్టార్ట్ చేశాను అనమాట. చక్కగా కిందకైతే వచ్చింది. పిప్పి ఎక్కువగా ఉంది కదండి, బాగా చేసేసాను. సాధారణంగా జ్యూస్లో షుగర్ అయితే వేస్తారు కదండి, నేనైతే షుగర్ ఏమీ కలపలేదు. ఎందుకంటే మా ఇంట్లోని స్వీట్ తక్కువగా తింటారు. ఓన్లీ షుగర్ టీలోకే యూస్ చేస్తాను. ఆ టీ కూడా నేనే తాగుతాను, మా ఆయనకు అలవాటు లేదు. గిన్నెలో నుంచి గ్లాసులోకి వేసాను. గ్లాసులో అయితే సరిపోలేదని ఇంక మరి గిన్నెతో ఫ్రిడ్జ్లో పెట్టేశాను. వచ్చాక వాళ్ళే చూసుకొని తాగుతారు. సబ్స్క్రైబ్.